To S S C Media.
Okay okay done right.
Shivasai family నమస్కారం. నా పేరు దొప్పటి లలిత. నేను వచ్చేసి స్వప్న మేడం డౌన్లో జాయిన్ అయినాను. నేను వచ్చేసి ఈ శివ శివసాయి ఫ్యామిలీకి వచ్చినప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. నేను వచ్చేసి ఈ ట్రిప్ అనేది చాలా ఎంజాయ్ చేశాను. ఈ ట్రిప్ ఎంజాయ్ చేయడం వల్ల నాకు చాలా సంతోషం అనిపించింది. ఈ ట్రిప్ నాకు ఎలిజిబుల్ చేసిన సార్ అందరికీ, ఎండి సార్కి, కమలా మేడం అందరికీ ధన్యవాదాలు. ఇలాంటి ట్రిప్పులు ఇంకెన్నో వెళ్ళాలని నా దగ్గర ఉన్న వాళ్ళందరికీ కూడా నేను చెప్పి సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
Good morning Shivasai family members అందరికీ. నా పేరు జనగామ సుగుణ. నేను మన శివసాయి కంపెనీలో నేను ఏరియాస్గా వర్క్ చేస్తున్నాను. అండ్ నేను ఇందులో జాయిన్ అయ్యి త్రీ ఇయర్స్ అవుతుంది. నాకు మంచి ఫ్యామిలీని అయితే మన కంపెనీ పరిచయం చేసింది. అండ్ మన తల్లిదండ్రులు మనకి ఎలాంటి మంచి ఫ్యామిలీని పరిచయం చేస్తారో అలాగే మన కంపెనీ కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ మంచి ఫ్యామిలీ మెంబర్స్ని అయితే ఇచ్చింది. ఇది నేనైతే గ్రేట్గా ఫీల్ అవుతున్నా. ఇంత హ్యాపీనెస్ని మన మన వాళ్ళు అనే గ్రేట్ని అయితే మన కంపెనీ మనకి ఇచ్చింది. అండ్ ఇలాగే మంచి బిజినెస్ ఇస్తూ ఇంకా నా డౌన్లో ఉన్న వాళ్ళకి కూడా నేను మంచి ప్రోత్సాహం ఇస్తూ ఇలాంటి టూర్లకు వాళ్ళని కూడా ఎలిజిబుల్ చేయాలని ఇంత మంచి అవకాశాన్ని మన సార్ గారు, ఎండి సార్ గారు, మన కమలా మేడం గారు మనకి ఇచ్చారు. ఇంకా ఇందులో ముఖ్యంగా ఏంటంటే మన ఫ్యామిలీ మెంబర్స్తో ఎంత హ్యాపీగా ఉంటామో ఈ త్రీ డే ఈ ఫోర్ డేస్ జర్నీలో అంత మంచి మెమరీస్ అయితే ఈ కంపెనీ ద్వారా నేను తీసుకున్నాను. ఇలాంటి అవకాశాలు ఇంకా ముందు ముందు రావాలని మన కంపెనీ ద్వారా మా నేను కోరుకుంటున్నాను. నా నేనంటూ మంచి బిజినెస్ ఇస్తా అని హండ్రెడ్ పర్సెంట్ నేను బిజినెస్ ఇస్తానని అందరి ముందు చెప్తున్నాను. Thank you sir. Thank
నా పేరు పురుష రాజేశ్వరి, మేము రామగుండం నుంచి వచ్చినాము. శివసాయి ఫ్యామిలీ మెంబర్కి అందరికీ నమస్కారం. సారు, మేము శివసాయిలోకి వచ్చినామంటే ఎంతో గొప్ప అనిపించింది మాకు. ఇక్కడికి వచ్చి ఇంత టూర్ కూడా చూస్తామని మేము ఎప్పుడు అనుకోలేదు. ఇంటి నుంచి బయటకు వెళ్ళని వాళ్ళం. ఎప్పుడంటే చిన్న చిన్న ఊర్లోకి వెళ్ళేది, కానీ ఇక్కడ వచ్చి ఇక్కడ ఇవన్నీ చూస్తామని అనుకోలేదు సార్. చాలా ఆనందంగా ఉంది. బీచ్లో అదంతా కూడా బాగా ఎంజాయ్ చేసాం సార్. ఇంకా కూడా ఎక్కువ బిజినెస్ చేసి ఇంకా మళ్ళీ కూడా చూడాలని ఇంకా ఎక్కువ ఆశపడుతున్నాం సార్. అందరూ మంచి బిజినెస్ ఇచ్చి అందరికీ నమస్కారం సార్, మేడంకి, సార్లకు అందరికీ. ఈరోజు మదర్స్ డే అయినందుకు కూడా అందరికీ శుభాకాంక్షలు.
ఆల్ శివసాయి ఫ్యామిలీ మెంబర్స్, నా పేరు పెనగొండ స్వాతి, నేను ద్వారకా నుండి. ఈ శివసాయి కంపెనీలోకి రావడానికి కారణం main Raghuram sir and Kamala madam ద్వారా నేను ఇందులోకి వచ్చాను. నేను కూడా ఒక గ్రూప్ సభ్యురాలుగా వచ్చాను. తర్వాత బీఎస్సీ కూడా తీసుకున్నాను. గ్రూప్స్ ఆర్డీస్ కట్టివ్వడం వల్ల మంచి ఉపాధి మహిళకి ఇవ్వడమే కాదు, మనలాంటి వాళ్ళు ఎంతో మంది మహిళలకు మంచి గుర్తింపు, మంచి అవకాశం కూడా కలిగించడం జరిగింది. దీనికి గాను ఎండి సార్కును కమలా మేడంకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మంచి బిజినెస్ ఇచ్చి మంచి కంపెనీ ముందుకు తీసుకెళ్లడం వల్ల చాలా మంది మహిళలు అందరం కలిసి చాలా ఎంజాయ్ చేసి మంచి టూర్లు అనేది ప్రోగ్రామ్ అనేది స్థాపించడం జరిగింది. చాలా సంతోషం. ఇలాంటివి ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దాంతోపాటు నేను ఇంకా మంచి బిజినెస్ ఇవ్వాలని, నాతోటి వాళ్ళతో కూడా బిజినెస్ ఇప్పించాలని కూడా కోరుకుంటున్నాను. Happy mother's day.
సార్ ఇంత మంచి అవకాశం టూర్కి పంపించడం చాలా సంతోషం సార్. ఎప్పుడు మేము అనుకోలేదు వెళ్దామని. ఇంకా ఇంకా బిజినెస్ చేస్తాము. ఈ ఊరికి బీచ్కి వెళ్ళడం అంత ఎంజాయ్ చేసాం సార్. పోయి బస్సులోనే ఉన్నాము. మంచిగా చెప్పలేనంత సంతోషంగా ఉంది సార్ మాకు. ఇంకా మంచి బిజినెస్ చేసి ఇంకా ఇంత ఇంకా ఇంకా పెద్ద పెద్ద టూర్లకు వెళ్ళాలనుకుంటున్నాం. వెళ్తాం సార్. ఇవాళ మదర్స్ డే శుభాకాంక్షలు.
నమస్కారం, నా పేరు ఆకుల పద్మ. నేను జీడీకే బ్రాంచ్ ఆఫీస్లో జూనియర్ బ్రాంచ్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. మేము టూర్ టూర్ ప్రోగ్రాంలో భాగంగా ఈ రోజు ఇంటికి వెళ్తున్నాము. టూర్ ప్రోగ్రామ్ కంప్లీట్ చేసుకొని చాలా బాగా ఎంజాయ్ చేశాము. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఇలా ఇంత మంచి అవకా అవకాశాన్ని ఇచ్చిన ఎండి సార్ గారికి, అలాగే ఆ, కమలా మేడం గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
Family members అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ మదర్స్ డే, మనకు స్పెషల్ డే. మన సా ఎండి సార్ గారు ఇది గుర్తుండేలా మనకు మంచి టూర్ పెట్టారు. కానీ ఇలా మనం వెళ్తామని ఎప్పుడు అనుకోలేదు. ఇలాంటి కలలు నేను ఎప్పుడూ ఊహించుకోలేదు. మన సార్ గారికి చాలా ధన్యవాదాలు. అనుకోకుండా అన్నీ చూసేస్తున్నాము. చాలా చాలా హ్యాపీగా ఉన్నాము. కానీ ఇది ఆ ఊహించని కళ మనది. హ్యాపీ మదర్స్ డే కూడా కలిసి వచ్చింది మనకు. చాలా చాలా సంతోషంగా ఉన్నాము. అందరం కలిసి టూర్ చేసుకోవడం కూడా ఒక ఫ్యామిలీగా కలిసి అన్నీ చూసుకుంటూ వస్తున్నాం. చాలా హ్యాపీగా ఉంది. మనం హెల్త్ఫుల్ అయినట్టు మన ఎంఎస్ విఎస్లు కూడా ముందు ముందు.
నమస్కారం, నా పేరు తిరుమల. నేను గోదావరిఖనిలో వర్క్ ఎంఎస్గా వర్క్ చేస్తున్నాను. ఈ టూర్ వలన చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా ఇలాంటి అవకాశాలు ఇచ్చిన ఎండి సార్ గారికి, కమలా మేడం, శ్రీలక్ష్మి మేడం అందరికీ కృతజ్ఞతలు. ఈ టూర్ వలన చాలా హ్యాపీగా ఉన్నాము. ఇంకా ఇలాంటి అవకాశాలు ఇంకా చా ఎక్కువ ఇవ్వ ఎక్కువ ఇవ్వాలని సార్ను, మేడం అందరినీ కోరుతున్నాను. ఇవాళ ఈరోజు మదర్స్ డే సందర్భంగా అందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారము. ఆ ఇంత మంచి ప్రోగ్రామ్ మహిళలను అందరినీ ఇంట్లో గుర్తించి ఆ ఇంత మంచి ప్రోగ్రామ్ టూర్ ప్రోగ్రామ్ అనేది ఆ మా సార్, ఎందుకంటే మహిళలు ఎన్నో ప్రాబ్లమ్స్ తోటి ఉంటారు, కానీ అందరిని ఒక ఫ్యామిలీగా చేర్చి ఒక వినోదంగా వయసు వెనకకు పోయి మేము నేనైతే ఎంజాయ్ చేశాను, చిన్నపిల్లలాగా ఎంజాయ్ చేశాను. ఆ గ్రేట్ ఆఫ్ పర్సన్ మన ఎండి సార్. ఎందుకంటే ఒక కంపెనీ నుండి ఫుల్ టైం వర్క్ చేసే వాళ్ళకి ఈ ఆపర్చునిటీ వస్తుంది. బట్ మేమందరం వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూ మమ్మల్ని ఇంత గుర్తు గుర్తించి ఈ డిసిగ్నేషన్స్ పక్కకు పెట్టి ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా, మరీ ముఖ్యంగా స్పెషల్ డే ఈ రోజు మదర్స్ డే, మమ్మల్ని మహిళలందరినీ ఒక ఫ్యామిలీగా గుర్తించి ఈ రోజు ఒక స్పెషల్ డే మాకు లైఫ్ లాంగ్ గుర్తుంటది. టీచర్ మళ్ళీ ఇంకొకటి ఏంటంటే బాల్యం వేరు, కాలేజ్ డేస్ వేరు. ఈ రోజు మేము ఫ్యామిలీ మెంబర్స్ అయ్యి ఒక ఏజ్ లో వచ్చి కూడా మేము చాలా ఎంజాయ్ చేసాము. ఇంత గ్రేట్ ఆపర్చునిటీ ఇచ్చిన మా ఎండి సార్ కి థ్యాంక్ఫుల్, గ్రేట్ ఆఫ్ పర్సన్ మన M D sir. Thank you, thank you, thank you so much sir. అందుకు మనం ఒకటి ఏంటంటే మనం బిజినెస్ ఇచ్చి మనకు ఎందుకంటే ఇప్పుడు ఓ గుర్తింపు వచ్చింది, ఎక్కడ ఈ గుర్తింపు అనేది రాదు, ఏ కంపెనీలో రాదు. సో ఏంటంటే మనకి ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు మనం డెవలప్ చేసుకోవడానికి ఇది ఫుల్ ఆపర్చునిటీ. దీన్ని మనం బ్యాలెన్స్ సపోర్ట్ చేసుకొని మనము మా ఎదుటి వాళ్ళను కూడా ఎంకరేజ్ చేసి మన ఫ్యూచర్ ని కూడా ముందు తీసుకోవడానికి గ్రే ఇది ఒక మంచి అవకాశం. దీంతో అందరితో నాతో పాటు అందరు బిజినెస్ చేసుకోవడానికి డెవలప్ చేసుకోవడానికి నేను హండ్రెడ్ పర్సెంట్ హామీ ఇస్తున్నాను సార్. నేను ఇంకొకటి ఏంటంటే డెవలప్ బిజినెస్ ఇస్తూ నేను ఇంకా డెవలప్ చేసి నా డిసిగ్నేషన్ అనేది నేను పెంచుకుంటాను. ఆ, నేను ఈ రోజు మాట ఇస్తున్నాను సార్, హండ్రెడ్ పర్సెంట్ బిజినెస్ ఇస్తాను, ఇంప్రూవ్ చేస్తాను.
మన తోటి ఎంప్లాయీస్ అందరికి కూడా మదర్స్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. గౌరవనీయులైన చైర్మన్ సార్ గారు మనకి మంచి ఆపర్చునిటీ ఇవ్వడం జరిగింది. టూ డేస్ మనకి వైజాగ్, అరకు, మళ్ళీ సింహాచలం టెంపుల్కి వెళ్ళడం జరిగింది. ఈ భాగంలో కూడా మన తోటి ఎంప్లాయీస్ కూడా మనతోటి సహకరించి ఈ జర్నీలో అందరం కూడా చాలా కలిసి హ్యాపీగా దర్శనం అన్నవరంలోని సత్యనారాయణ స్వామి దర్శనం చేసుకోవడం జరిగింది. అందరు కూడా దర్శనం చేసుకున్నారు. మళ్ళీ మన బీచ్కి వెళ్ళడం జరిగింది. బీచ్ లో కూడా చాలా మంది మా తోటి ఎంప్లాయీస్ కూడా ఆ సముద్రంలో ఆడుతుంటే చిన్న పిల్లలు ఆడుతున్నట్టు నాకు కనపడింది. చాలా ఉత్సాహంగా వాళ్ళు ఈత కొడుతూ ఆడుకున్నారు. మేము అలా చూసి మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇట్లా టూర్కి రావడం కూడా ఇక్కడ ఎవరైతే తెలియలేదో ఇక్కడ అందరం కూడా ఫ్రెండ్స్ అయ్యి చాలా కలిసిమెలిసి అయి ఉన్నాము.
అమ్మను మించి దైవమున్నదా, ఆత్మను మించి అద్దమున్నదా? జగమే పలికే శాశ్వత సత్యమిదే, అందరినీ కనే శక్తి అమ్మ ఒక్కతే. అవతార పురుషుడైనా ఓ అమ్మకు కొడుకే. అందరినీ కనే శక్తి అమ్మ ఒక్కతే, అవతార పురుషుడైనా ఓ అమ్మకు కొడుకే.
వస్తుంది వస్తుంది ఇంకా భయం భయం అన్నది.
విన్నారు కదా అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.